ఈ నెల పద్నాలుగు పదిహేనున రాష్ట్రంలో పెట్టుబడుల పండుగ జరుగుతోందన్నారు ప్రభుత్వ whip Gannavaram M L A Yarlagadda Venkatrao. Y C P పాలనలో పరిశ్రమలన్నీ పారిపోయాయని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పరిశ్రమలన్నీ క్యూ కడుతున్నాయని తెలిపారు. సీఎం చంద్రబాబు వ్యక్తిగత పర్యటన అయినా ప్రభుత్వ పర్యటన అయినా రాష్ట్రానికి ఏదో చేయాలన్నదే ఆయన సంకల్పం అని అన్నారు. ఐదేళ్లు వైసీపీ రాష్ట్రానికి ఏం చేసిందో చెప్పాలంటున్న విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుతో మా correspondent Raj Kumar face to face.
రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ప్రతిష్టాత్మకంగా ఈ నెలలో పద్నాలుగు పదిహేను తారీఖున పెట్టుబడిదారుల లక్ష్యంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు స్వీకరించబోతోంది. దీనికి సంబంధించి అంటే రాష్ట్రంలో ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి, కూటమి ప్రభుత్వం ఎలా అభివృద్ధి చేయబోతుంది రాష్ట్రాన్ని అనేది మనతో మాట్లాడడానికి ప్రభుత్వ యార్లగడ్డ వెంకట్రావు ఉన్నారు మనతో. సార్, ఈ నెల పద్నాలుగు పదిహేనున పెట్టుబడిదారుల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సమావేశం జరగబోతుంది. ఎట్లా చూస్తారు? ఈ పెట్టుబడిదారులందరినీ కూడా ఆకర్షిస్తూ ఉన్నారు, ఏం చెప్తారు ప్రధానంగా?
పెట్టుబడిదారులు నమ్మకం ఉంటే వస్తారు. పెట్టుబడిదారులు వాళ్ళ పెట్టుబడికి లాభం వస్తుంది అనుకుంటే వస్తారు. పెట్టుబడిదారులు సుస్థిర ప్రభుత్వం ఉంటే వస్తారు. పెట్టుబడిదారులు కమిషన్లు అడిగితే పారిపోతారు. పెట్టుబడిదారులు షోరూమ్లు అడిగితే పారిపోతారు. అశోక్ లేలాండ్ ప్రత్యక్ష ఉదాహరణ గన్నవరం నియోజకవర్గంలో. పెట్టుబడిదారులు భారతదేశం వైపు చూస్తున్నారనేది జగమెరిగిన సత్యం మొన్నటి వరకు. కానీ లోకేష్ బాబు గూగుల్కి వెళ్ళిన రోజున నేను కూడా లోకేష్ బాబుతో పాటు వెళ్ళా. కానీ ఆయన అనౌన్స్ చేయలే ఆ రోజున. గత ప్రభుత్వం ఎలా పరిపాలించిందో ఏమీ లేకుండానే ఉన్నాయని చెప్పి నకిలీ ఎంఓయూలు సృష్టించి లేని ఫ్యాక్టరీలు చాలా అవి అవి మాడటం కూడా సహేతుకం కాదు. ఏదో ప్రతిదాన్ని పెద్ద ఇండస్ట్రీ హోదాలో చూపించి దొంగ ఎంఓయూలు రాపించిన పరిస్థితి. కానీ ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు రావడం మాజీ ముఖ్యమంత్రి గారికి ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు. కానీ ఆయన ఒక పారిశ్రామికవేత్తగా ఆయన అయితే డెవలప్ అయ్యాడు తప్ప వేరే పరిశ్రమల్ని తీసుకొస్తాలో అంత ఇంట్రెస్ట్ చూపించలేదని చారిత్రాత్మక నిజం. లోకేష్ బాబు గూగుల్ని తీసుకొచ్చినాక ఫోర్టీన్ బిలియన్ డాలర్స్ పెట్టి అవుట్ సైడ్ the country యూఎస్లో గూగుల్ని ఇక్కడ తీసుకొస్తాం. అదము మైక్రోసాఫ్ట్ పెట్టినప్పటికి గూగుల్ కంపెనీనే లేదు. మైక్రోసాఫ్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి నైంటీ ఎయిట్ మార్చిలో హైదరాబాద్ తీసుకొచ్చినప్పటికి గూగుల్ కంపెనీ స్థాపించాల. నైంటీ ఎయిట్ సెప్టెంబర్లో స్థాపించిన గూగుల్ ఇవాళ దే నాలుగో బెస్ట్ కంపెనీ ఎన్విడియాను కూడా దాటి ప్రాఫిట్లో ముందుకెళ్ళిన పరిస్థితి. రోజుకి ఒకటి పాయింట్ ఏడు బిలియన్ల టర్న్ ఓవర్ ఉన్న గూగుల్ గూగుల్ కంపెనీకి నలభై ఐదు రోజుల డబ్బులు కూడా అక్కర్లా ఈ డేటా సెంటర్ పెడతానికి. ఈ డేటా సెంటర్తో పాటు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, నోట్ my point, రాబోయే కాలంలో చాలా డేటా సెంటర్లకి ఈ రాష్ట్రం వేదిక కాబోతుంది, ఈ రాష్ట్రానికి రాబోతుంది. అలాగే IT మాంద్యం లేనప్పుడు పరిశ్రమలు ఎవరైనా తీసుకొస్తారు, ఏ IT minister అయినా. గతంలో దామోదర్ రెడ్డి గారు, రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఈ మధ్య కాలం చేశాడు. తుంగతుర్తి శాసనసభ్యుడిగా ఐదు సార్లు గెలిచిన ఆయన రాష్ట్ర IT మంత్రిగా ఎప్పుడో వెనకట చదువుకున్న ఆయన అభివృద్ధి చేశాడు. మనిషిని బట్టి పవర్ ఉంటుంది కానీ పవర్ని బట్టి మనిషి ఉంటుందని బలంగా నమ్ముతా. ఇవాళ గత ప్రభుత్వంలో IT మంత్రిగా పనిచేసిన వైజాగ్ అయినా కోడిగుడ్లు, గుడ్డు ముందా అది ముందా ఇది ముందా అని మాట్లాడే పరిస్థితులతో IT మినిస్టర్ని పెట్టుకుంటే, IT మినిస్టర్ని ఇండస్ట్రీస్ని పెట్టుకుంటే అధోగతి పాలవటానికి ప్రత్యక్ష ఉదాహరణ గత ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారు.
కానీ ఇవాళ ఆర్థిక మాంద్యం ఉన్న, IT రిసెషన్లో ఉన్న, ప్రపంచవ్యాప్తంగా IT కంపెనీలన్నీ దారుణమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నా, రెండు వేల నుంచి why two K problem అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఐటీలో ఉన్నాయో, రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటి సెప్టెంబర్ నుంచి రెండు వేల మూడు సెప్టెంబర్ వరకు రెండు సంవత్సరాల పాటు IT ఉద్యోగం రావడం గగనమైపోయిన పరిస్థితి ప్రపంచంలో మనం చూసాం. దానికి విట్నెస్ నిన్న పోలవరం ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. రెండు కోట్ల పాతిక లక్షల సిహెచ్సి సెంటర్ అభివృద్ధి కోసం కోల్ ఇండియా చైర్మన్గా రిటైర్ అయ్యే ముందు నా నియోజకవర్గాన్ని కేటాయించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇది కళ్యాణ మండపం కట్టాలన్న ఆలోచన పోయినసారి డివి డివిడెండ్ మాస్టర్కి వచ్చిన రోజున కళ్యాణ మండపం కట్టి రైతులకి ఈ గ్రామస్తులకి అందుబాటులో తీసుకొద్దామని చెప్పి శ్రీనివాసరెడ్డి గారికి చెప్తే వాళ్ళు బోర్డులో తీర్మానం చేసి కళ్యాణ మండపం కట్టే పరిస్థితి తక్కువ రేట్లో ఈ నున్న నియోజ నున్న గ్రామ ప్రజలకి, పక్కన పాత బోర్డు ఇలాంటి గ్రామ ప్రజలకు కూడా ఇది ఉపయోగపడుతుందని భావిస్తూ ఇది ఏసీ కళ్యాణ మండపం చేస్తారు. ఇంకా ఎస్టిమేషన్ పెంచైనా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మంచి కళ్యాణ మండపంగా రూపుదిద్దు రూపు రూపాంతరం చెందించమని శ్రీనివాసరెడ్డిని కోరుతున్నాను. Thank you.
ఇది మొత్తానికి చాలా పెద్ద ఎత్తున కంపెనీలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కనుక చూస్తే రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రామకృష్ణతో Raj Kumar, Prime nine News, Gannavaram నుంచి.